Hi friends, today morning నెల్లూరులో కృష్ణా ఎక్స్ప్రెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. గూడూరు నుంచి మా కిషోరు వాళ్ళ ఫ్రెండ్సు, ఇటు కావలి నుంచి శివప్రసాద్ టీచరు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. మేము అందరూ కలుసుకొని ఈరోజు తారీఖు 5/4/2024 నేరుగా ఆదిలాబాద్ వెళ్ళి అక్కడి నుంచి ఒక వెహికల్ తీసుకొని ఆ టీం అంతా కలుసుకొని ఏకవీరాదేవి దర్శనానికి బయలుదేరుతున్నాం. చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఆ తల్లి యొక్క దీవెనలు మాకు, మా టీం వాళ్ళకి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా యాత్ర హ్యాపీగా, సంతోషంగా, జయంగా జరగాలని కోరుకుంటున్నాం. Okay, thank you, thank you, thank you, thank you, thank you. Hi friends, today morning ఆదిలాబాద్లో రైల్వే స్టేషన్లో దిగాము. మా ఫ్రెండ్స్ హ్యాపీగా సంతోషంగా మేము ఏకవీరాదేవి తల్లి దర్శనానికై ఇక్కడి నుండి దాదాపు 90 కిలోమీటర్ల పైన ఉంది. ఒక వెహికల్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకోవాలని చాలా సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్, టుడే మార్నింగ్ తేదీ
తెలియదు నాకు.
6/4/2024 ఆదిలాబాద్లో రైల్వే స్టేషన్ ముందు వచ్చున్నాము. ఇక్కడ నుండి మేమందరం ఒక వెహికల్ ద్వారా ఏకవీరాదేవి తల్లి దర్శనంకు వెళ్తున్నాము. అక్కడే పరశురామ స్వామి టెంపుల్ కానీ, దత్తాత్రేయ టెంపుల్ కానీ, రేణుకా మాతాదేవి టెంపుల్ కానీ చూసేందుకు మేము చాలా ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా బయలుదేరుతున్నాము. మా యొక్క బృందం కావలి వారు, గూడూరు వారు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాం.
పేరు మార్చేస్తాను, పేరు మార్చేస్తాను. చూడండి చూడండి.
సరిపోయింది మన ఇద్దరికి.
హాయ్,
సరిపోతుంది సన్నగా ఉంటుంది.
టుడే మార్నింగ్ ఆదిలాబాద్ నుండి
మార్నింగ్
చెప్పు.
జర్నీ.
మేము ఏకవీరాదేవి తల్లి దర్శనానికి వెళ్తూ వెహికల్లో ఉన్నాం.
నేను ఆదిలాబాద్లో ఉన్నా. రేపు సాయంత్రం 10 గంటలు.
మా టీం వాళ్ళు స్వామి.
ధాన్యం కాడి నుంచి ఒక్కరు ముందుకు వస్తే శివాలయం కాడి నుంచి అక్కడ
ఏ ఇరుకా మనసామి.
వాళ్ళు సతీపతి అటు కూర్చుంటారు.
ఓ అమ్మా, నాకు ముఖంలో పెట్టేశాడు ఆయన.
మధుస్వామి ఏం ఇరుకా?
18 మంది కూర్చునే దాంట్లో 8 మంది కూర్చుంటే ఇరుక. సంపూర్ణ
ఆదిలాబాద్ మెయిన్ రోడ్డు ఏకవీరాదేవి తల్లి దర్శనానికి పోయేటప్పుడు వెహికల్లో ఉన్నాము. హాయ్, ఆదిలాబాద్లో టిఫిన్ చేస్తా ఉన్నాం. గూడూరు సారు, నేను, 2 ఇడ్లీ, ఒక వడ, చట్నీ, సాంబారు, పప్పు, సారు. శివ,
వాళ్ళు చేద్దాం ఉప్మా వాళ్ళు తెచ్చట తీసుకోవాలి అడదాకా ఎట్లుంటుంది పిల్లలు ఉంటాడు. సరే పెట్టారు, అన్నీ చూపారు. అట్లా తినింది తినేసి పెట్టారు. నెల్లూరు దాడి గూడూరు దాడి తలకే బాగుంది. మీరు చేసిన పని అయ్యేది ఇంకా గాదిలయ్య అని చెప్పి మళ్ళీ గమ్మ అయిపోయి వాడు దాన్ని ఎక్కించాం. ఇంకా గాదిలయ్య అంటే ఇంకా గమ్మలా ఇచ్చేస్తారు. దాన్ని ఎగరుతున్నారు వీళ్ళు సాములు అనుకుని ఇంకా అదే వదిలేసి ఇంకా వాళ్ళ మాటలే నాకు తెలుసు కదా. టిఫిన్ చేసేటప్పుడు కొద్దిగా అది ఏంది అప్పుడే పెట్టకూడదు.
అంతే అంతే, అప్పటికప్పుడే ఎక్కకూడదు కూడా.
తీసుకొని ఒక గంట దాని చేసి అంత ఏం కాదు. తిని ఎక్కితే
ఆదిలాబాద్ నుండి ఏకవీర మహాదేవి శక్తిపీఠాన్ని దర్శించుకునే ముందు వచ్చే దోవలో ఓంకారేశ్వర పరమేశ్వర యొక్క టెంపుల్.
ఇంకేశ్వర్
ఏం పేరు?
ముక్తేశ్వర.
ఇంకేశ్వర్
ముక్తేశ్వర.
ముక్తేశ్వర,
ఇంకేశ్వర్ ఇంకేశ్వర్ ఇంకేశ్వర్
ఇంకేశ్వర, ఇంకేశ్వర శివద్వార్ పరమేశ్వర యొక్క టెంపుల్. బయట భాగం ఏ విధంగా ఉన్నదో చూడండి. ఇది ఏకవీర టెంపుల్కి మధ్యదారిలో ఉన్న టెంపుల్.
ఇప్పుడే ఆదిలాబాద్ నుండి నేరుగా రేణుకామాతాదేవి టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుండి ఆ తల్లి దగ్గరికి మెట్లు ద్వారా పైకి వెళ్ళి తల్లిని దర్శించుకునేందుకు మేము మా టీంలో వాళ్ళందరూ బయలుదేరుతున్నాం.
ఏంది ఆయన అడుగు, ఏంది ఆయన చెప్తాడు, ఆయన ఉంటాడా? డబ్బులు వేసుకుని
సన్నిధానం తల్లి దగ్గరికి లోపల పోయేందుకు గోవా మా ఫ్రెండ్ శివప్రసాద్. గర్భగుడి లోపల రేణుకామాతాదేవి టెంపుల్ యొక్క బయట భాగం, లోపల పరశురాముని యొక్క టెంపుల్ ఇది.
అత్త నీకు ఇచ్చాను నేను.
మా ఫ్రెండ్ కిషోరు. పరశురాముడు భగవంతుడు యొక్క టెంపుల్. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అనసూయ మాతా దేవి తల్లి అంటే హిందీలో అనుష్క దేవి మాతాదేవి టెంపుల్కి వస్తున్నాము. మేము మా యొక్క టీం వాళ్ళు.
మిత్ర బృందము.
ఆ టెంపుల్ ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి చూడండి. ఏ విధంగా ఉన్నదో చూడండి. అనుష్క మాత అంటే మన తెలుగులో వచ్చి అనసూయాదేవి యొక్క టెంపుల్. అనసూయ మాతాదేవి యొక్క ఈ యొక్క ప్లేస్లో దత్తాత్రేయ భగవంతుడు జన్మస్థలం ఈ యొక్క ప్లేసు.
దత్తాత్రేయ పుట్టింది, నిద్రపోయింది అట్లా నిద్ర. దత్తాత్రేయుడు ఇక్కడ పుట్టి ఏదో ఉన్నాయంట. ఆయన దాకా పడుకుంటుంది అట్లా.
అనసూయ మహాదేవి తల్లి. ఈ యొక్క టెంపుల్ అత్రి మహాముని ఋషి యొక్క టెంపుల్. ఈ యొక్క ఈ ఎంట్రన్స్లో ఇది చూసుకున్న తర్వాతే ఈ యొక్క తల్లి అనసూయ మహాదేవి తల్లి టెంపుల్, అక్కడ దత్తాత్రేయ భగవంతుడు జన్మించిన ప్లేసు. లోపలికి వెళ్తున్నాం.
ఏ నాయక काय नाही गायचंय.
యొక్క లోపల యొక్క మందిరం ఏ విధంగా ఉన్నదో చూడండి. ఓకేనా? లోపలికి ప్రవేశించే యొక్క ప్లేస్.
एवढी धुणी कणी.
ఈ యొక్క దత్తాత్రేయ భగవంతుడి యొక్క ధ్యానం యొక్క మందిరం లోపల ఏ విధంగా ఉన్నదో గుడి చూడండి. ఇది మొత్తం దత్తాత్రేయ స్వామి ధ్యానం చేసే మందిరం యొక్క ప్రదేశం. లోపల భాగం అంటే కొండ పైన. ఈ మందిరం మొత్తం దత్తాత్రేయ స్వామి యొక్క ధ్యాన మందిరం.
Hi friends, today afternoon Ekaveeradevi శక్తిపీఠం దగ్గరికి వచ్చాము. మా టీం వాళ్ళు టెంపుల్ యొక్క ఎంట్రన్స్ ఏ విధంగా ఉన్నదో చూడండి. కిషోర్, ఈ యొక్క టెంపుల్ యొక్క లోపల భాగం ఏ విధంగా ఉన్నదో చూడండి.
ఏకవీరాదేవి.
హాయ్ ఫ్రెండ్స్, టుడే ఈవినింగ్ మహారాష్ట్రలో ఆదిలాబాద్ మాహోర్ ఏకవీరాదేవి శక్తిపీఠం, 8వ శక్తిపీఠం. ఆ తల్లి సన్నిధానంలో చేరి తీస్తున్నాను. మీరు ఆ తల్లిని దర్శించుకోండి. హాయ్ ఫ్రెండ్స్, టుడే మార్నింగ్ సికింద్రాబాద్కి వచ్చాము ఆదిలాబాద్ నుండి. మా యాత్ర చాలా హ్యాపీగా సంతోషంగా జరిగింది. ఆ ఏకవీరాదేవి యొక్క 8వ శక్తిపీఠం తల్లి దర్శించుకున్నాము. అక్కడే పక్కనే ఉన్న దత్తాత్రేయ యొక్క ప్లేసు, అనసూయమాత యొక్క ప్లేసు, రేణుకా మాతాదేవి యొక్క ప్లేసు మేము మా టీం వాళ్ళు హ్యాపీగా సంతోషం చూసాము. మా గురుగారు శివప్రసాద్ గారు, మా గూడూరు కిషోరు, అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఈ యాత్ర హ్యాపీగా కొనసాగింది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుండి నేరుగా ఎవరి ప్లేస్లో వాళ్ళు, మా శివప్రసాద్ గారు కావలి, నేను నెల్లూరులో దిగేస్తాను, మా కిషోరు గూడూరులో దిగేస్తాడు. చాలా సంతోషంగా ఉంది. Okay, thank you, thank you, thank you.
దిగయ్యా.
Shiva యాత్ర హ్యాపీగా సంతోషంగా చూసుకొని కావలిలో దిగుతున్నాడు. వీళ్ళు గూడూరు వారు, వీళ్ళు గూడూరు దిగుతారు, నేను నెల్లూరు. ఈ ఎద్దుల బండిలో వస్తా ఉన్నాము.
టిఫిన్ ఎప్పుడు వచ్చింది నాకు గాడికి?
3 రోజులైంది రైలు ఎక్కి 3 రోజులైంది.
3 రోజులు అయింది.